శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు మీకు నేను ఉత్తమ రచయిత్రి యశోద పులుగుర్త గారి చదువు దాహం అనే కథను చదివి వినిపిస్తాను. దుర్గా అందాల బొమ్మే. బాపు బొమ్మలా సన్నగా పొడుగా తీర్చిదిద్దిన కళ్ళు, ముక్కు, పెదవులతో ఆకర్షణీయంగా ఉంటుంది. దుర్గ తల్లి రాధాదేవి, తండ్రి వేణుగోపాల్ ఇద్దరూ డిగ్రీ కాలేజ్లో లెక్చరర్లే. దుర్గ తల్లి వైపు, తండ్రి వైపు అందరూ బాగా చదువుకున్నవాళ్లే. దుర్గకు వాళ్ల బామ్మగారి పేరు పెట్టారు. దుర్గ పేరు మోటుగా ఉందని, నేటి తరానికి తగ్గ పేరు కాదని రాధాదేవి వ్యతిరేకించిన తల్లి మీద ఉన్న అమితమైన ప్రేమతో కూతురికి తన తల్లి పేరు పెట్టుకున్నాడు వేణుగోపాల్. దుర్గ అంటే అమ్మవారే కదా, ఆవిడకు చాలా పేర్లు ఉన్నాయి కాబట్టి అందులో ఒక అందమైన నాజుకు పేరు పెడదామంటే వేణుగోపాల్ ససేమిరా కాదన్నాడు. దుర్గా బామ్మగారు గొప్ప సౌందర్య రాశి. ఆవిడకు 90 సంవత్సరాలు వచ్చినా ఆవిడ అందం చెక్కు చెదరలేదు. దబ్బపండులా పచ్చగా నిగనిగలాడుతూ ఉండేది. ఏ అనారోగ్యం లేకుండా ఆవిడ 90వ ఏట నిద్రలోనే ప్రాణాలు వదిలిన ఆవిడ అంటే వేణుగోపాల్కు పంచప్రాణాలు. దుర్గకు తండ్రి దగ్గర చనువు ఎక్కువ. కూతురంటే విపరీతమైన ముద్దు. ఆడుతూ పాడుతూ చలాకీగా గంతులేస్తున్న దుర్గను చూసుకుంటూ మురిసిపోయేవాడు. దుర్గను డాక్టర్ చదివించాలని రాధాదేవి అనుకునేది. కాని వేణుగోపాల్ కూతురి తెలివి తేటలు గురించి ఆమెకు చదువు పట్ల ఏమాత్రం అభిలాష లేదని ముందు నుండే తెలుసున్నవాడు కాబట్టి భార్యతో అనేవాడు దుర్గను అంతగా చదవమని ఫోర్స్ చేయొద్దని, ఆర్ట్స్ గ్రూప్తో గ్రాడ్యుయేషన్ చేయిద్దామని. దుర్గకి చదువు తప్పించి మిగతా ఏ పనుల పట్లైనా మహా ఆసక్తి. వంటలు బాగా చేస్తుంది, ఇల్లు చక్కగా సర్దుతుంది, ఇంట్లో అందమైన గార్డెన్ని పెంచుతూ చాలా చలాకీగా ఉంటుంది. రాధాదేవికి కూతురు బాగా చదువుకోవాలని, కనీసం పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినా చదవాలని అనుకునేది. దుర్గను బాగా గారం చేస్తున్నారు కాబట్టే దానికి చదువు పట్ల శ్రద్ధ లేదని భర్తను కోప్పడుతూ ఉండేది. 10th class కంపార్ట్మెంటల్లో పాస్ అయింది. పలుకుబడి ఉపయోగించి ఇంటర్మీడియట్లో చేర్చింది రాధాదేవి. ఇంటర్ తప్పింది. మరోసారి ప్రయత్నించినా 2 సబ్జెక్ట్స్ పూర్తి చేయలేక నేను చదవలేను బాబోయ్ అంటూ చేతులెత్తేసింది. రాధాదేవికి అదే కాలేజ్లో కెమిస్ట్రీ టీచ్ చేస్తున్న సునంద ప్రాణస్నేహితురాలు. సునంద కొడుకు కిరణ్ ఐఐటి బాంబేలో కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు. స్నేహితురాళ్లిద్దరూ వియ్యమందుకోవాలని అనుకునేవారు. దుర్గ అందం, చలాకీతనం సునందని ఆకర్షిస్తూ వస్తోంది. అయితే సునంద భర్త డాక్టర్. అతని చెల్లెళ్లు, తమ్ముళ్ళు అందరూ బాగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. సునంద ఒకరోజు మాటల సందర్భంలో భర్తతో అంది, మన కిరణ్కి నా స్నేహితురాలు రాధ కూతురు బాగా సూట్ అవుతుంది. వాడు బాగా స్థిరపడ్డాక దుర్గతో వివాహం చేస్తే ఎలా ఉంటుందని అతని అభిప్రాయాన్ని అడిగింది. చెత్తలా ఉంటుంది సునంద.
కిరణ్కి చదువయ్యాక అమెరికా వెడతాడు, అక్కడ ఎంఎస్ చేస్తాడు. వాడి చదువుకి తగ్గ అమ్మాయిని చేసుకుంటే బాగుంటుంది కాని ఇంటర్ తప్పిన మీ స్నేహితురాలు రాధ కూతురుతో పెళ్లేమిటని కాస్త ఘాటుగా సమాధానమిచ్చాడు. సునందకి కూడా భర్త మాటలు సబబుగా తోచాయి. రాధ తన కూతురిని కిరణ్కు చేసుకోవాలని ఆశపడుతోందేమో, ఇప్పుడే చెప్పేస్తే మంచిదని భావించింది. ఒకరోజు ఇద్దరికీ క్లాసులు లేనప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడు సునంద రాధతో మాటలు కలిపింది. చూడు రాధా, నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కిరణ్ ఇంజనీరింగ్ పూర్తి అయిన వెంటనే యుఎస్ వెడతాడు. వాడికి చదువంటే ప్రాణం. వాళ్ల నాన్న కూడా కిరణ్ ఎంతవరకు చదువుకోవాలనుకుంటే అంతవరకు చదివిద్దాం, మధ్యలో పెళ్లి అంటూ వాడిని డైవర్ట్ చేయకంటూ నన్ను హెచ్చరించారు. వాడి చదువు పూర్తయ్యేసరికి ఎంతకాలం పడుతుందో ఏమో. మీ దుర్గను అంతకాలం అట్టిపెట్టడం ఎందుకు? పాపం దుర్గ ఖాళీగా ఎన్ని రోజులు అలా ఉంటుంది చెప్పు. ఈలోగా మంచి సంబంధం వస్తే చేసేయ్ రాధా అంటూ మనస్సులోని మాటను చెప్పేసి సారీ అంటూ అపాలజీ కోరింది. మనస్సు చివుక్కుమనిపించినా పైకి నవ్వుతూ ఫరవాలేదులే సునో, అయినా కనీసం గ్రాడ్యుయేషన్ కూడా చదవని దుర్గను మీ ఇంటి కోడలుగా చేసుకునమని అడగడం అత్యాసే, నేనేమీ అనుకోనులే అంటూ తేలిగ్గా నవ్వేసింది. ఆ రోజు రాత్రి రాధ భర్తతో ఈ విషయం చెబుతూ బాధపడింది. చదువులేని మన దుర్గను ఎవరు చేసుకుంటారు? కనీసం డిగ్రీ కూడా చదవలేకపోయింది దుర్గా అని. దానికి భర్త సమాధానమిస్తూ, పోనీలే రాధా, దుర్గ దగ్గర ఈ విషయాన్ని చెప్పకు, బాధపడుతుంది. కిరణ్ కాకపోతే మరొకరు, చదువులేనంత మాత్రాన పెళ్లే అవదా మన చిట్టి తల్లికి అంటూ భార్యను ఓదార్చాడు. పక్క గదిలో కూర్చుని తన డ్రెస్కి ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటున్న దుర్గ చెవిని పడ్డాయి ఈ మాటలు. తల్లి తండ్రి తన చదువు విషయంలో చాలా అసంతృప్తిగా ఉన్నారని తెలుసు, కాని తనకు చదువు పట్ల శ్రద్ధలేదు. తన క్లాస్మేట్స్ అందరూ ఇంజనీరింగ్లో చేరారు. తను ఏ పని పాటా లేకుండా ఏదో కాలక్షేపం చేసేస్తోంది. అందరూ తన తల్లిని తండ్రిని మీ అమ్మాయి ఏమి చదువుతోందని అడిగితే అమ్మా నాన్న ముఖం సిగ్గుతో వివర్ణమవడం తను ఎన్నోసార్లు గమనించింది. ఏదో నిశ్చయానికి వచ్చేసింది. ఇంటర్లో మిగిలిపోయిన 2 సబ్జెక్టులు పట్టుదలతో రాత్రీ పగలు కూర్చుని చదివింది. పాస్ అయింది. కూతురిలో హఠాత్తుగా వచ్చిన మార్పుకి రాధాదేవి ఆనందపడింది. 2 సంవత్సరాలు ఆలస్యమైన బిఏ ఎకనామిక్స్ మెయిన్ సబ్జెక్ట్గా తీసుకుని కాలేజ్లో చేరింది. పట్టుదలతో ఇంటర్ పూర్తి చేసిన దుర్గలో ఒక్కసారిగా మార్పు చోటు చేసుకుంది. బిఏలో క్లాస్ తెచ్చుకుని ఎంఏ ఎకనామిక్స్ తీసుకుని చదవాలని రాత్రి పగలు అదే ధ్యాస. లైబ్రరీ నుండి బుక్స్ తెచ్చుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకునేది. కాలేజ్లో చెప్పేదే కాకుండా అదనంగా ఎన్నో విషయాలను సేకరిస్తూ రాత్రి పగలు పుస్తకాల మధ్యే గడిపేది. పుస్తకాలే లోకంలా వాటి మధ్యే పడుకునేది. తల్లి తండ్రి కూతురు అలా కష్టపడి చదువుతుంటుంటే ఒకవైపు జాలిపడుతూనే మరోవైపు కూతురు బాగా చదువుకుని తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని ఆరాటపడేవారు.
అనుకున్నట్లుగా బిఏ కాలేజ్ ఫస్ట్లో పాస్ అయింది. అందరూ సంతోషంతో పండుగ చేసుకున్నారు. ఆ రోజు ఆంధ్రా యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్లో సీట్ వచ్చిందని సమాచారం అందుకున్న దుర్గ మనస్సులో ఏ భావావేశం లేకుండా పడుకుని ఆలోచిస్తుంటే గడిచిన కాలం తన మనోనేత్రం ముందు కదలాడుతుంటే మనస్సులో అనుకోసాగింది. ఇంటర్ తప్పిపోయినప్పుడు ఇంకా తను చదవలేననుకుంది. చదువుకు తనకు పడదని భావించింది. ఒక చిన్న సంఘటన తన మనసు మీద తీవ్ర ప్రభావాన్ని చూపింది. ఆ రోజు తల్లి తండ్రి తన పెళ్లి విషయంలో బాధపడడం వింది. ఏదో తెలియని కసి, పట్టుదల తనను ఇలా ముందుకు నడిపించింది. పట్టుదల కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చని అనుకోసాగింది. అసలే దుర్గ అంటే విపరీతమైన ఇష్టం ఉన్న రాధ స్నేహితురాలు సునంద దుర్గ అందాలరాసే కాకుండా అపర సరస్వతీ దేవిలా అవతారమెత్తి బాగా చదువుకుంటోందని తెలుసుకుని రాధను, ఆమె భర్తను తిరిగి ఎలాగైనా ఒప్పించి దుర్గను తన కోడలిగా చేసుకోవాలని ఆరాటపడుతోంది. కాలం ఏమి నిర్ణయిస్తుందో ఎవరికి తెలుసు? దుర్గాకి చదువు రుచి తెలిసింది. ఆ రుచిని ఇంకా ఇంకా ఆస్వాదించాలని ఆరాటపడుతోంది. పీజీలో ర్యాంక్ సంపాదించి పీహెచ్డీ ప్రోగ్రాం కోసం ఎంఐటి అమెరికాకు పరుగెత్తాలని ఆమె మనసులో ఆలోచనలు రూపుదిద్దుకోవడం ప్రారంభించాయి. ఈ విషయాన్ని దుర్గ ఇంకా ఎవరికీ చెప్పలేదు. అలా ముందరే గొప్పగా చాటుకునే స్వభావం కాదు ఆ అమ్మాయిది. చేసి నిరూపిస్తుంది. సమాప్తం. కథను విన్న పాఠకులకు నమస్కారం.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.